దేవుని వాక్యం వినే పరిస్థితులు లేవని పెట్ట కథలు, లేకపోతే కాకమ్మ కథలు, లేకపోతే చెట్టు చాటున ఆదాము ఉన్నాడు, చెట్టు కింద నతానీయులు ఉన్నాడు, చెట్టు పైన జక్కయ్య ఉన్నాడు, ఇక ఈ విషయాలు చెప్పుకుంటూ పోతే సంఘం సంపూర్ణతలోకి రాదు. బైబిల్లో రాయబడిన విషయాలు మీకు అర్థం అవ్వాలి. కొంత చరిత్ర కూడా సేవకులుగా మేము మీకు చెప్పాలి. అప్పుడు మీరు బైబిల్ చదివే వాళ్ళైతే అటువంటి సందర్భాల్లో మీకు బైబిల్ అర్థమవుద్ది. ఓహో, సేవకుడు చెప్పాడు కదా ఈ సందర్భాన్ని బట్టి అని నువ్వు చదివేటప్పుడు కాస్త వివరణ నీకు అర్థమవుద్ది. అసలు బొత్తిగా బైబిల్ చదవవు, అసలు వాక్యమే వినవు, ముసలమ్మ ముచ్చట్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ దేవుని వాక్యం మనకు లేదనుకోండి, అసలు నీకు ఇటువంటి విషయాలు అసలు రవ్వంత కూడా ఎక్కవు. అయితే ఒకటి గమనించు, బైబిల్లో ఏది రాయబడ్డా అది మన కొరకే. మనకు అవసరం లేని వాటిని బైబిల్లో సమకూర్చ.